నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలకు వెళ్తూ మార్గమధ్యలో వ్యవసాయ పనులు చేస్తున్న మహిళా రైతులతో ముచ్చటించి రైతు భరోసా పథకంపై వారి అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్న రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
చూసా చూసా.
ఏదన్నా ఏదంటే అదే అది.
చంద్ర.
ఏం సంగతి చెల్లె? ఎంత ఎంత ఇస్తారు కూలి? ఎన్ని గంటల నుంచి ఎన్నింటి దాకా? ఎన్ని ఎకరాలు ఉంది?
సొంతం ఏం లేదండి, కౌలుకే చేస్తాను.
మొత్తం కౌలే.
ఆమె రైతు.
ఎవరు మేస్త్రా?
రైతు
ఏది నల్లి పురుగు వచ్చిందా? పోయిన ఏడు నష్టం వచ్చింది.
లాస్ అవుతుందండి మూడు సంవత్సరాల నుంచి.
ఎంత వచ్చింది పోయిన సంవత్సరం నష్టం?
ఎకరాలు అయితే ఐదు లక్షలు పోయింది. తీరా మూమెంట్కి వచ్చి
ఏంటి మా అక్క నిజమే చెప్తుందా?
నిజమే సార్, మేమే కూలోళ్ళం.
ఇరవై లక్షలు లాస్ పోయింది. గ్రాండెడ్ చేస్తాడు చిన్న అబ్బాయి ఏమో
రెండు గ్రానైట్ నుంచి డబ్బులు వస్తాయి వ్యవసాయంలో.
రావు.
మనకు సంవత్సరం మొత్తంలో ఇప్పటి నుంచి మొదలెడితే మిర్చికి కానీ
మందు కొట్టినా వచ్చేది తావటం లేదు. ఇది కొట్టిందే మందు ఈ బోధలు.
సరే మీరు
మరి కౌలు రైతులకి ఏమన్నా ఇప్పించగలుగుతారా అంటే ఇక పట్టాదారులకే చెందుతుంది.
ఎట్లా చేద్దామో చెప్పు. కమిటీ
మాలాంటి వాళ్ళం అడుగునే ఉంటున్నాం. రైతులు రైతులు తిరిగినే ఉంటారు, ఇక కూలి వాళ్ళం కూలి వాళ్ళ రకంగానే ఉంటారు.
చేస్తున్నాం వ్యవసాయం కౌలుకి కౌలుకి ఈ ముప్పై ఏళ్లలో ఓవరాల్గా ఏందే లాభం ఉందా నష్టం ఉందా?
ముప్పై ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం, ఏరుబడ్డ కాడి నుంచి చేస్తూనే ఉన్నాం.
అన్నీ కలిపితే
మరీ ఐదు సంవత్సరాల నుంచి ఎక్కువ వచ్చింది లాస్, అంతకుముందు పర్వాలేదు.
అంతకుముందు పర్వాలేదు.
అప్పుడు కూళ్ళు ఇంత రేట్లు లేవు, పంట కూడా దిగుబడి ఉంది. ఈ కరోనా కానీ వాళ్ళు సుఖపడేది ఏం లేదు, వాళ్ళకి లేదు,
వాళ్ళు సుఖపడేది ఏం లేదుగా.
మాకేముంది సార్, కూలి చేసుకున్నాడే.
వాళ్ళకి లేదు, మాకు లేదు. మాకు వస్తే మేము ఇంకో రూపాయి అదనంగా ఇవ్వగలుగుతాం, లేదా మనకే లేదా, మాదే బాగాలేదు.
మీ పరిస్థితే బాగాలేదు.
ఇంకా
చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు. డైరెక్ట్ ఓపెన్ చెప్పండి సార్కి.
చిన్న అయినా కరువు పని చేపిస్తాడు, అదే డబ్బులు ఇస్తారు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ ఓపెన్ చెప్పండి. ఏమైనా
చదివింది అమ్మాయి, అమ్మాయికి కూడా జాబ్ లేదు,
ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ పెడుతున్నాం కదా, రాస్తుందా?
అది ఏదైనా చెప్పండి ప్రతి ఒక్కటి.
రాస్తూనే ఉందండి. గ్రూప్ టూ గ్రూప్ వన్ కూడా రాసింది.
రాస్తుందా? ఏం దేంట్లో దాంట్లో పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి వస్తుంది.
డిగ్రీ పాస్ అయ్యింది చిన్న అబ్బాయి కూడా, పడితే ఒక నాటికో వస్తుందిలే అని చెప్తాను.
వచ్చినప్పుడు నాకు గుర్తు. పడాలి పడాలి, కష్టపడాలి, కష్టపడకుండా కాదు కాదులే.
సరే, చల్లగా
ఏమండి అదొకటండి, వెంకటాపురం గంజా బాగానే
అమ్మ అమ్మ
ఆగు,
కుక్కలు
చాలా ఉందండి గంజా ఇక్కడ.
నేనన్నా
ఏం చెప్తావు?
ఫార్టీ పర్సెంట్ నడుస్తుంది గంజాయి.
ఒక రైతు వ్యవస్థ బాగలేదు నేను చెప్తాను
మా బాబు కూడా ఇట్లా ఆగమైందండి.
వాళ్ళ అబ్బాయి ఆగమైంది.
కదా, వెరీ బ్యాడ్, వెరీ బ్యాడ్.
రైతులు బాగాలేదు.
ఏం చేస్తావో నాకు తెలియదు.
చేయందే తప్పకల్లా ఏం చేయలేము మనం, చాలా కష్టం.
చాలాసార్లు చేస్తున్న దాన్ని చంపటం కాదు, ఏదైనా ముందు ఆపరేషన్ లాంటి ఏదన్నా ఉత్పత్తి లేకుండా చేద్దాం. చంపకూడదు, చంపితే అదొక కేసు.
ఇదొకటి కూడా కావాలి, ఇదొకటి కూడా కావాలి సార్. అది ఇక్కడ ఓవరైతుంది గంజాయి కూడా.